పెళ్లి రోజు, పుట్టినరోజు, అదృష్ట సంఖ్య, ప్రత్యేక తేదీలకు సంబంధించిన నెంబర్లను పెట్టుకునేందుకు వాహనదారులు ఎక్కువ మక్కువ చూపుతున్నారు. ఇటీవలి కాలంలో ఫ్యాన్సీ నంబర్లకు భారీగా డిమాండ్ నెలకొనడంతో రవాణా శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. వాటి ధరలను భారీగా పెంచింది. గతంలో ఉన్న ధరలతో పోల్చితే మూడింతలు పెంచుతూ కీలక ప్రకటన చేసింది. ఇక నుంచి సవరించిన ధరల ప్రకారమే ఫ్యాన్సీ నంబర్లను కేటాయించనున్నట్లు రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్ ప్రకటించారు. సవరించిన రిజర్వేషన్ నంబర్ల కోసం W W W dot transport dot Telangana dot gov dot ఇన్లో అవసరమైన ఫీజును ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు చెల్లించొచ్చని ఆయన పేర్కొన్నారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల తర్వాత వాహనదారులు వేసిన బిడ్లను ఓపెన్ చేసి ఎక్కువ బిడ్ చెల్లించిన వారికి ఆయా నెంబర్లను కేటాయించనున్నట్లు ప్రకటించింది. నెంబర్ కేటాయించిన పదిహేను రోజుల్లోపు వాహనాన్ని తీసుకొచ్చి చూపించాల్సి ఉంటుంది. లేకుంటే ఆ నెంబర్ను రద్దు చేసి అదే నెంబర్కు తిరిగి రీ నోటిఫికేషన్ ఇస్తారు. తుది నిర్ణయం మాత్రం రవాణా శాఖ కమిషనర్కే ఉంటుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. కరెంటు నెంబర్కు గతంలో వెయ్యి రూపాయలుంటే ప్రస్తుతం దాన్ని రెండు వేలకు పెంచింది. రిజర్వేషన్ కాని నెంబర్లకు గతంలో ఐదు వేల రూపాయలుంటే మరో వెయ్యి రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు చేసింది. కేటగిరీ నెంబర్ వన్లో డబల్ నైన్ డబల్ నైన్ నెంబర్కు లక్షన్నర ప్రారంభ ధర చెల్లించాల్సి ఉంటుంది. గతంలో one nine triple nine double nine double nine నెంబర్లకు రవాణా శాఖ కేవలం యాభై వేలే వసూలు చేసేది. ఇప్పుడు ఏకంగా లక్ష రూపాయలు అదనంగా పెంచేసింది. ఈ సిరీస్లో ఒక్క double nine double nine number మాత్రమే ఉంచి మిగతా వాటిని రెండో కేటగిరీలోకి చేర్చింది. ఇక రెండో కేటగిరీలో one nine double six double six నెంబర్లకు లక్ష రూపాయల ప్రారంభ ధర చెల్లించాల్సి ఉంటుంది. గతంలో వన్ నైన్ నెంబర్లకు యాభై వేలుండగా ప్రస్తుతం దాన్ని లక్ష రూపాయలకు అంటే రెండింతలు చేసింది. డబల్ సిక్స్ డబల్ సిక్స్ నెంబర్కు గతంలో ముప్పై వేలుండగా ప్రస్తుతం లక్ష రూపాయలు పెంచేసింది. కేటగిరీ నెంబర్ త్రీలో double nine triple nine double three double three double four double four double five double five double seven double seven నంబర్లకు యాభై వేలు చెల్లించాల్సి ఉంటుంది. గతంలో ఈ నెంబర్లు కావాలంటే ముప్పై వేలు చెల్లించాల్సి ఉండేది. ఇప్పుడు అదనంగా మరో ఇరవై వేలు పెంచింది. కేటగిరీ నాలుగు, ఐదు, ఆరు వివరాలు ఇలా ఉన్నాయి.
ఈ ఆరు కేటగిరీలకు చెందని నెంబర్లకు ఆరు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇవే కేటగిరీలకు చెందిన ద్విచక్ర వాహనాలకు మాత్రం మూడు వేల రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆ రోజు కొనసాగుతున్న నెంబర్, కరెంట్ నెంబర్ కోసం రెండు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని రవాణా శాఖ స్పష్టం చేసింది.